నమస్కారం, పుణ్యవాహిని ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం 2019 వికారి నామ సంవత్సరం నుంచి 2020 ఉగాది వరకు వృషభ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఏ ఏ అంశాలలో వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ ఏ విషయాల్లో వాళ్ళు జాగ్రత్త పడాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా జన్మ నక్షత్రం కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, ఇవన్నీ కూడా వృషభ రాశి కిందకి వస్తాయి. ఈ వృషభ రాశి వారికి 2019 ఏప్రిల్ 6వ తారీఖు నుంచి ఆరోగ్యపరమైన విషయాలందు మినహాయించి ప్రతి విషయంలోనూ మంచి ఫలితాలు కలుగు చేస్తున్నాయి నవగ్రహాలు. అయితే నూతన ప్రయత్నాలు లాభిస్తాయి. ప్రతిదీ కూడా విజయ మార్గంలో వెళ్తూ ఉంటుంది. వ్యాపార వ్యవహారదారులు లభిస్తాయి. అయితే సంతాన సంబంధిత ప్రయత్నాలు ఏమైనా ఉన్నా అవి కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సిద్ధిస్తాయి. ఉద్యోగంలో కూడా వాళ్ళకి గౌరవ మర్యాదలు ప్రాప్తిస్తూ ఉంటాయి. ఏదైనా కొత్త ఆలోచన కార్యరూపం దాల్చాలి అనుకున్నా కూడా వృషభ రాశి వారికి ఈ వికారినామ సంవత్సరం చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే మీ చేతి పైన ఎన్నో రకాల శుభకార్యాలు జరుగుతాయి. అంతేకాకుండా మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టినా కూడా అవి బాగా కలిసి వస్తాయి. స్నేహితుల సహకారం కూడా చాలా కలిసి వస్తుంది. ఇక ఎవరికైనా సరే అంటే మీ ఇంట్లో పిల్లలకి పెళ్లి కుదిరించాలి అని మీరు అనుకుంటే ఇది మంచి శుభ కాలం అని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎంత కష్టపడితే వాళ్ళకి అంత వస్తాయి. ఇక వ్యవసాయదారులకు కూడా మంచి ఆదాయం కలుగుతుంది. గృహమునందు కూడా అశాంతి పోయి శౌత్యం కలుగుతుంది. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఏదో రకంగా ఆరోగ్యం అనేది పీడిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా మానసిక రుగ్మతలు, ప్రయాణాల యందు ప్రమాదం, వాహనాల వల్ల సమస్యలు, ముఖ్యంగా మూత్రపిండాలు అంటే కిడ్నీ సమస్యలు కలిగిన వాళ్ళకి ఈ సంవత్సరం అనేది చాలా చాలా ప్రమాదకాలం. అంటే ఆచితూచి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు మాత్రం గురు గ్రహానికి శాంతి జపాలు చేయించుకోండి. ఇక వృషభ రాశి వారికి ఈ ఏడాదంతా కూడా ఆరోగ్య విషయం మినహాయించి నవంబర్ 3వ తారీఖు వరకు అన్ని విషయాల్లో శుభ ఫలితాలు కలుగుతాయి. జీవిత భాగస్వామి వల్ల కూడా మంచి కలుగుతుంది. ఇక నవంబర్ 4 తర్వాత మాత్రం ఆ ఆరోగ్య సమస్యలు అనేవి కొద్దిగా మీరు తీసుకున్న జాగ్రత్తను బట్టి అవి తగ్గుముఖం పడతాయి. ఇక 23 జనవరి 2020 వరకు అంటే 4 నవంబర్ నుంచి 23 జనవరి వరకు ఆర్థిక పరమైన చికాకులు అడపదడప వస్తూ ఉంటాయి. అవి మీరు ఎంత జాగ్రత్తగా అంటే ఉదాహరణకి మీకు 1000 రూపాయలు వచ్చాయనుకోండి, ఆ 1000 రూపాయలకి మీరు ముందస్తు ఒక సంవత్సరం పాటు ప్రణాళిక సిద్ధం చేసుకుంటే వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇంకా ధన ఆదాయం కూడా చాలా పెరుగుతుందని తెలుస్తోంది.
వికారినామ సంవత్సరంలో ఎందుకు వృషభ రాశి వారికి ఈ సమస్యలు వస్తున్నాయి అంటే రాహు కేతువులు ఫలితాలు అనేవి మంచిగా లేవు. రాహు వలన అదుపు తప్పిన వ్యయం ఉంటే ఆయుగండములు కూడా ఏర్పడతాయి. అందుకనే కేతువు వల్ల వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళకి నష్టం కలుగుతుంది. వివాదాలకి కూడా వృషభ రాశి వారికి దూరంగా ఉండాలి. మరి విన్నారు కదండి, ఏ ఏ అంశాలలో వృషభ రాశి వారు జాగ్రత్త పడాలి, ఏ ఏ అంశాల్లో వృషభ రాశి వారు మంచి చేకూర్చుకుంటారు అనేది. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.